మాజీ మంత్రి వైసీపీ నేత RK Roja ఎయిర్ ఇండియా సేవలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎయిర్ ఇండియా సేవలపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రైవేటీకరణ తీసుకువస్తే ఢిల్లీలోని ఎయిర్ ఇండియా సిబ్బంది అందుకు భిన్నంగా ప్రవర్తించారంటూ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండున జరిగిన ఘటనను Roja Selvamani ట్వీట్లో ప్రస్తావించారు. డిసెంబర్ రెండవ తేదీన కాఠ్మాండు నుంచి ఢిల్లీ వచ్చే A I two one six number Air India విమానం రెండు గంటలు ఆలస్యమైందని Roja ట్వీట్లో పేర్కొన్నారు. ఈ ఆలస్యం కారణంగా తాను చెన్నై వెళ్లే A I two eight three five విమానాన్ని అందుకోలేకపోయానని తెలిపారు. ఆ రోజు తన ప్రయాణం పీడకలగా మారిందన్న మాజీ మంత్రి Roja విమానం ఆలస్యం ఒక్కటైతే లగేజీని సరిగ్గా హ్యాండిల్ చేయకపోవడం మరో సమస్య అని చెప్పుకొచ్చారు. వీటన్నిటికీ మించి ఎలాంటి కారణం లేకుండానే తాను కౌంటర్లో ఉన్నప్పుడే తన కన్ఫర్మ్ టికెట్ రద్దు చేశారంటూ Roja వాపోయారు. దీనికి తోడు అక్కడ డెస్క్ వద్ద ఉన్న ఏఆర్ఎం దీపిక నిధి దురుసుగా మొటురుగా ప్రవర్తించారని, కనీసం క్షమాపణ కూడా చెప్పలేదని Roja ఆరోపించారు. వీటికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని Roja డిమాండ్ చేశారు. మరోవైపు Roja ట్వీట్కు ఎయిర్ ఇండియా రిప్లై ఇచ్చింది. జరిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామన్న ఎయిర్ ఇండియా మీ అసంతృప్తిని అర్థం చేసుకోగలమని ట్వీట్ చేసింది. ఈ ఘటనపై విచారణ చేస్తామని, కారకురాలైన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపింది. అయితే ఎయిర్ ఇండియా ట్వీట్కు రిప్లై ఇచ్చిన మాజీ మంత్రి Roja మహిళా ప్రయాణికురాలి పట్ల ఇలాంటి ప్రవర్తన సరైంది కాదని చెప్పుకొచ్చారు. విమానం ఆలస్యం కావటం, లగేజీ ఆలస్యం కావటం, కనెక్టింగ్ ఫ్లైట్ కోసం ఎంట్రీని ఆపడం, వీటిలో ఎందులోనూ తన తప్పు లేదని Roja మరో ట్వీట్ చేశారు. ఇమిగ్రేషన్ పూర్తయిన తర్వాత ఎయిర్ ఇండియా సిబ్బంది ఆపివేయటం, మీకు విమానం ఎక్కేందుకు అనుమతి లేదని ఒక ఒంటరి మహిళా ప్రయాణికురాలపై చెప్తే ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవాలని ప్రశ్నించారు. సర్వీసుల కోసం డబ్బులు చెల్లిస్తున్నప్పుడు తమకు దక్కాల్సింది అవమానం కాదని గౌరవం అంటూ Roja ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కు స్పందించిన ఎయిర్ ఇండియా తాము మీకు ఫోన్ చేయడానికి ప్రయత్నించామని, అయితే కాల్ సమాధానం ఇవ్వలేదని, సమయం కేటాయిస్తే మీతో మాట్లాడతామంటూ Roja ట్వీట్కు రిప్లై ఇచ్చింది.